అప్పు తెచ్చుకుంటే తప్ప సింగరేణి ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నా ఫుట్బాల్ మ్యాచ్ పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంద కోట్లు ఖర్చు చేస్తున్నారని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. కమలాపూర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈటల మాట్లాడారు. సింగరేణిలో క్వార్టర్లు బాగు చేయడానికి కూడా డబ్బులు లేనప్పటికీ సింగరేణి సంస్థ నిధులను ఫుట్బాల్ మ్యాచ్ కోసం వినియోగించడం సరికాదన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఈవెంట్ మేనేజర్ లాగా మారిపోయిండు. ఇవాళ ఫుట్బాల్ ఏదో మెస్సీ ఫుట్బాల్, సింగరేణిలో క్వార్టర్లు బాగు చేయడానికి పైసలు లేవు. సింగరేణిలో అప్పులు తెచ్చుకుంటే తప్ప జీతాలు లేని పరిస్థితి ఉంటే సింగరేణి నుంచి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెబ్బై కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చి ఒక క్రికెట్ స్టేడియంని దాన్ని మార్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంసీహెచ్ఆర్డీలో తన ఫుట్బాల్ ట్రైనింగ్ కోసం ఒక గ్రౌండ్ తయారు చేసుకొని దానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇలా వందల కోట్ల రూపాయలు సింగరేణి డబ్బులు ఖర్చు పెట్టి సింగరేణి కార్మికులకి కోటలు బాగు చేయడానికి పైసలు లేవు. కానీ రేవంత్ రెడ్డి గారికి మాత్రం తన ఈవెంట్ మేనేజ్మెంట్ కోసం మాత్రం వందల కోట్లు ఖర్చు పెట్టడం అనేది ఇలా ఉత్తర తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఏవగించ.